ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్బీఐ కొత్త రూల్స్ శుభవార్త, బ్యాంక్ ఖాతాదారులకు మరో వెసులుబాటు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి మనం. Reserve bank of India RBI దేశంలో అన్ని బ్యాంకులకు ఒక ముఖ్యమైన ఆర్డర్ అనేది జారీ చేసిందనమాట. ఏంటంటే దీంతో ఇప్పుడు మనం 10 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పిల్లలు, అంటే 11 సంవత్సరాలు కావచ్చు, ఎటువంటి వయసు అనేది 10 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉంటే సేవింగ్ అకౌంట్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ను ఓపెన్ కూడా వారి పేరు మీద చేసుకోవచ్చు అనమాట. అలాగే అతను ఆమె తల్లిదండ్రులు సంరక్షకుడు సాయం లేకుండానే అకౌంట్ కూడా స్వయంగా మెయింటైన్, చిన్నపిల్లలు కూడా ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు, వారు మెయింటెనెన్స్ కూడా చేసుకోవచ్చు. ఈ అకౌంట్ తెరవడానికి తల్లిదండ్రులు చట్టపరమైన సంరక్షణలో అవసరం. కానీ ఇప్పుడు 10 సంవత్సరాల వయసు తర్వాత సొంతంగా బ్యాంక్ అకౌంట్ లేదా ఇంకా ఎఫ్డీలు కూడా తీసుకోవచ్చు అనమాట. వెసులుబాటు అయితే ఇవ్వడం జరిగింది. 10 ఏళ్ళు దాటితే కనుక పిల్లలకు సంబంధించి తెరవచ్చు. దీనికి సంబంధించి సోమవారం అన్ని వాణిజ్య బ్యాంకులకు అలాగే సహకార బ్యాంకులకు ఆర్బీఐ నుంచి అయితే సర్క్యులర్ అయితే వచ్చిందనమాట. దీనివల్ల ఆర్బీఐ సమాచారాన్ని అందించింది. ఏ వయసు వారైనా తల్లిదండ్రులు లేదా సంరక్షక ద్వారా అకౌంట్ తెరవచ్చని, కానీ 10 సంవత్సరాల కంటే వయసు ఎక్కువగా ఉంటే వాళ్ళు స్వయంగా అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. అందువల్ల అంతేకాదు అతను ఆమె తల్లిదండ్రుల సంరక్షణగా చేయడం ద్వారా అకౌంట్ అయితే తెరవచ్చు. కొత్త రూల్స్ హైలైట్స్ ఇవి అన్నమాట. ఇక పిల్లల వయసు 10 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటే అతను ఆమె సొంతంగా పిల్లలు కావచ్చు, ఆమె లేదా అతను కావచ్చు, సేవింగ్ అకౌంట్ ఇంకా టర్మ్ డిపాజిట్ల అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. అదేవిధంగా పిల్లలకు ఎంత డబ్బు జమ చేయాలో, ఎంత విత్డ్రా చేసుకోవచ్చో బ్యాంకులు నిర్ణయిస్తారు. ఇదంతా కూడా బ్యాంకు రిస్క్ మేనేజ్మెంట్ విధానంపై ఆధారపడి ఉంటుంది. మైనర్లకు 18 ఏళ్ళ తర్వాత నిన్న బ్యాంకు మళ్ళీ అతను ఆమె నుండి కొంత సంతకం అండ్ అకౌంట్ మెయింటెనెన్స్ పద్ధతి తీసుకుంటారు. పిల్లలకు ఇంటర్నెట్ బ్యాంకింగ్, ఏటీఎం, డెబిట్ కార్డులు, చెక్ బుక్ వంటి సౌకర్యాలు ఇవ్వాలా వద్దా అనేది బ్యాంకులు సొంతంగా నిర్ణయం చేసుకోవచ్చు అనమాట. ముఖ్యమైన సమాచారం, ఒకవేళ ఇటువంటి అకౌంట్ నుండి ఎక్కువగా కనుక డబ్బు విత్డ్రా చేసుకోకూడదు. అలాగే ఎల్లప్పుడూ కొంత బ్యాంకు బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తుండాలి. ఇంకా కస్టమర్ కేవైసీ అంటే గుర్తింపు సరిగా ఉందా లేదా చెక్ చేయబడుతుంది. ఇంకా ఎప్పటికీ అప్పుడు అప్డేట్ చేయబడుతుంది. 1 జూలై 2025 నాటికి ఈ కొత్త నిబంధనల ప్రకారం పాలసీలు సిద్ధం చేసుకోవాలని లేదా ఉన్న నిబంధనలను మార్చాలని ఆర్బీఐ అన్ని బ్యాంకులను కోరింది. అయితే పిల్లల అకౌంట్ ఓవర్ డ్రాఫ్ట్ ఎప్పటికీ అనుమతించకూడదని ఆర్బీఐ స్పష్టం చేసింది. అంటే అకౌంట్లో ఎల్లప్పుడూ బ్యాలెన్స్ అయితే ఉండాలన్నమాట. లోన్ తీసుకునే సౌకర్యం కూడా ఉండదు కాబట్టి.